అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని రోజుల్లో రెండు సున్నా రెండు నాలుగుకు ముగింపు పలికి కొత్త సంవత్సరాన్ని రెండు వేల ఇరవై ఐదు కి స్వాగతం పలికేందుకు ప్రజలు సిద్ధమవుతున్నారు. అయితే కొత్త సంవత్సరంలో తమ జాతకం ఎలా ఉండనుందో అని ఆలోచించేవారు చాలామందే ఉంటారు. అలాంటివారు అదృష్టం, ఐశ్వర్యం అందిపుచ్చుకోవాలంటే డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఈ పూజ చేయాలని వేదం పండితులు చెబుతున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం వచ్చింది. ఈ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు పూజగదిలో ప్రత్యేకమైన విధివిధానాలు పాటించడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుందని, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని, దాంతోపాటు మంగళవారం ఉదయం కూడా కొన్ని పరిహారాలు చేయాలని చెబుతున్నారు. అవేంటంటే, డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం పాటించాల్సిన విధివిధానాలు. ముందుగా తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలంటూ స్నానం చేయాలి. అయితే స్నానం చేసే నీటిలో నల్లనువ్వులు, ఉసిరిక పొడి కలిపి ఐదు నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా చేస్తే రాబోయే సంవత్సరంలో కుజుడి అనుగ్రహం లభిస్తుందని అంటున్నారు. అనంతరం పూజగదిలో దక్షిణ దిక్కులో పీట ఏర్పాటు చేసి దానిమీద బియ్యపిండితో త్రిభుజాకారంలో ముగ్గువేసి ఆ ముగ్గు మధ్యలో ఎర్రచందనంతో హ్రూం అనే అక్షరం రాసి దానిమీద మట్టి ప్రమిదను ఉంచి నువ్వుల నూనె పోసి తొమ్మిది వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి అది దక్షిణ దిక్కు వెలిగేలా దీపాన్ని వెలిగించాలి. అలాగే మంగళవారం రోజున నానబెట్టిన కందులు, బెల్లం కలిపి గోమాతకు ఆహారంగా తినిపించాలని, ఒకటింపావు కేజీ కందులు ఎర్రని వస్త్రంలో మూట కట్టి బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలని చెబుతున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి చేయాల్సిన పూజ. ఆంగ్ల సంవత్సరం మొత్తం అదృష్టం, ఐశ్వర్యం కలిసి రావాలంటే సరిగ్గా ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి పూజగదిలో దీపం వెలిగించాలని చెబుతున్నారు. అది ఎలాగంటే, పూజగదిలో అష్టలక్ష్మీ, గజలక్ష్మీ కుడి చేత్తో బంగారు నాణెలు వర్షిస్తున్న చిత్రపటం. ఈ మూడింటిలో ఏదైనా ఒక ఫోటోను పూజగదిలో ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత గులాబీ పూలను అలంకరించాలి. ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, మల్లె నూనె, సంపెంగ నూనె, కొబ్బరి నూనె వీటన్నింటిని కలిపి దీపం వెలిగించాలని అంటున్నారు. వీటిలో ఏది లేకపోయినా మీకు ఉన్నవాటితోనే దీపం వెలిగించుకోవచ్చని వివరిస్తున్నారు. వీటన్నింటిని కలిపి వెలిగిస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కుబేరుడు, లక్ష్మీదేవి, గణపతి అనుగ్రహంతో అదృష్టం, ఐశ్వర్యం, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అంటున్నారు. పురుషులు విమల మంత్రమంటే లక్ష్మీ కమలవాసిన్యై నమః, స్త్రీలు ఓం శ్రీం శ్రీ నమః అనే మంత్రాలను వీలైనన్ని సార్లు అంటే నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు చదవాలంటున్నారు. దీపం వెలిగించిన తర్వాత మంచి సువాసన కలిగిన అగరబత్తీలను వెలిగించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటం వద్ద ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి.
దీంతో పూజ పూర్తవుతుంది. ఒకవేళ ఆ సమయంలో వీలు కలిగిన వారు కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవడం లేదా వినడం చేస్తే మరీ మంచిది. ఇవన్నీ చేయలేకపోయినా లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నా చాలా మంచిది. అలాగే మీ ఇంట్లో సకల శుభాలు చేకూరుతాయి. అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు మీ సొంతమవుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.